హలో అందరికీ, welcome to A S R F M. నేను మీ ప్రకాష్. సో నేను ఇప్పుడే పాడేరు పన్నెండు మైళ్ళ అనే సినిమా చూశాను. ఈ అల్లూరి జిల్లా ప్రాంతానికి చెందిన పాడేరు ప్రాంతానికి చెందిన డైరెక్టర్ ఎన్కే సాయి, అలాగే గ్రంథి త్రినాథ్ అనే ప్రొడ్యూసర్ ఇద్దరు కలిసి సినిమా అయితే తీశారు. సుమారుగా మూడున్నర కోట్ల నుంచి నాలుగు కోట్లు పెట్టి ఈ సినిమా అయితే భారీ స్థాయిలో తీశారు. సో ఓవరాల్గా సినిమా ఎలా ఉందో నేను అరకు వ్యాలీ థియేటర్కి అయితే వచ్చాను చూడడానికి. సో సినిమా ఎలా ఉందో నా ఎక్స్పీరియన్స్ నేను చెప్పుకుంటాను. మీరు మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సినిమా ఓవరాల్గా ఎలా ఉందో నేను చెప్తాను. ఓవరాల్గా సినిమా అంటే మూడున్నర మూడున్నర నుంచి నాలుగు కోట్ల బడ్జెట్లో మంచి తారాగణం ఉంది. అంటే కాస్ట్ అండ్ క్రూ చాలా మంది ఉన్నారు. అంటే పెద్ద పెద్ద సినిమాలో నటించిన కాలకేయ ప్రభాకర్, శ్రావణ్ అండ్ మన సత్యం రాజేష్ హీరోగా ఇలా కాస్ట్ అండ్ క్రూని పెంచుకుంటూ వెళ్ళారు. సో క్వాలిటీ పరంగా, డిఓపి పరంగా, పాడేరులో ఉండే లొకేషన్స్ పరంగా చూసుకుంటే కూడా ఆ డిఓపి వర్క్ చాలా బాగుందండి. అంటే ఎడిటింగ్ కానీ అంతా కూడా చాలా క్లీన్గా ఉంది. ఒక అఫీషియల్ ఫిలిం చూస్తున్నట్టు మనకు అనిపిస్తుందండి. సో ఓవరాల్గా సినిమా స్టోరీ పరంగా వచ్చేస్తే ఇది ఒక విలేజ్ బ్యాక్డ్రాప్లో ఉండే ఒక సస్పెన్స్ థ్రిల్లర్ అండి. సో ఒక రివెంజ్ డ్రామా కూడా మనం అనుకోవచ్చు. సో స్టోరీని కొంచెం స్టార్టింగ్లో స్టోరీని ఇంట్రొడ్యూస్ చేసుకుంటూ క్యారెక్టర్స్ని, స్టోరీని అలా పరిగెత్తించుకుంటూ వెళ్ళి సో లాస్ట్లో మనకు క్లై క్లైమాక్స్ పరంగా షార్ట్స్ కానీ, ఇంటర్వెల్ షార్ట్స్ కానీ, కొన్ని కొన్ని దగ్గర షార్ట్స్ అయితే చాలా అద్భుతంగా వచ్చిందండి. అంటే పాడేరులో ఉండే నేచర్ని పరంగా చూసుకుంటే అడవి అడవిలు కానీ అంతా కూడా బాగా చూపించారు. ఓవరాల్గా గుడ్ అని చెప్తాను నేనైతే. సినిమా అయితే అంటే మూడున్నర కోట్ల బడ్జెట్లో లో బడ్జెట్ మూవీ అని చెప్పాలి మనం. ఎందుకంటే వంద కోట్లు బడ్జెట్ వేరు, రెండు వందల కోట్ల బడ్జెట్ వేరు. మన రాజమౌళి తీసినటువంటి మహేష్ బాబు మూవీస్ ఎనిమిది వందల కోట్లు, వెయ్యి కోట్లు. సో ఆ బడ్జెట్తో కంపేర్ చేసుకోవద్దండి. లో బడ్జెట్ మూవీని మనం ఎప్పుడు కూడా లో బడ్జెట్లోనే చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం భారీ స్థాయిలో విఎఫ్ఎక్స్ కానీ, భారీ స్థాయిలో స్టంట్స్ కానీ, భారీ స్థాయిలో సాంగ్ షూట్ కానీ ఇలా మనకు బడ్జెట్ సరిపోదు. సో మూడున్నర కోట్లు మనం మాట్లాడుకుందాం. మూడున్నర కోట్ల బడ్జెట్లో ఈ సినిమా ఎలా ఉందో మనం మాట్లాడుకుందాం. సో కొంచెం ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అయిన ఫీల్ అవుతూ వస్తుంది. కానీ ఒక్కసారి మనం ఇంటర్వెల్కి వెళ్ళిన తర్వాత సినిమాని కొంచెం మంచి లొకేషన్స్ పరంగా చూసుకొని, మంచి సస్పెన్స్గా తీసుకొని ఇలా కొంచెం పరిగెత్తించారు సినిమాని. సో ఓవరాల్గా ఎన్కే సాయి గారు తీసిన సెకండ్ సినిమా ఇది. ఫస్ట్ ఆయన యమునానది సినిమా తీశారు. సో యమునానది సినిమా కూడా నేను ఆయనకి ఇంటర్వ్యూ తీసుకున్నాను. సో గ్రంథి త్రినాథ్ ప్రొడ్యూస్ చేస్తున్నారు ఈ సినిమాని. అంటే మనకు పాడేరు చెందిన వ్యక్తి ఆయన. సో ఆయన అయితే ప్రొడ్యూస్ చేస్తున్నారు. సో ఓవరాల్గా వీళ్ళకి ఈ సినిమా ఎక్స్పీరియన్స్ అనేది మొదటి అడుగునే చెప్పాలి. సో భవిష్యత్తులో వీళ్ళు ఇంకా మంచి సినిమాలు తీస్తారైతే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే గిరిజన ప్రాంతం నుంచి ఒక సినిమా తీయడం, అది కూడా ప్రొడ్యూసర్ కూడా గిరిజన ప్రాంతం పాడేరు చెందిన వ్యక్తే అండ్ డైరెక్టర్ కూడా గిరిజన ప్రాంతం పాడేరుకు చెందిన వ్యక్తే కాబట్టి మొదటిసారి గిరిజన ప్రాంతం నుంచి వంద థియేటర్స్ రిలీజ్ చేస్తున్న సినిమా అండి ఇది. సో ఓవరాల్గా అల్లూరు జిల్లాలో ఉండే ఎవరైతే ఉన్నారో సినిమా మీద ప్యాషన్, సినిమా మీద పిచ్చి ఏంటో ఎవరైతే ఉన్నారో ఒకసారి వచ్చి సినిమాని చూడండి. ఎందుకంటే మీ ప్రాంతం నుంచి ఒక డైరెక్టర్, ఒక ప్రొడ్యూసర్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఈ సినిమాని ఎలా తీశారు ఒకసారి మీ ఎక్స్పీరియన్స్ కూడా చూడండి. సినిమా అయితే డీసెంట్గా ఉంది, ఖచ్చితంగా చూడొచ్చండి. ఫ్యామిలీతో అందరితో కలిసి చూడొచ్చు. ఎట్లాంటి వల్గర్ కంటెంట్ అయితే లేదు. సో ఓవరాల్గా ఫ్యామిలీతో మీరు వచ్చి చూడొచ్చు. మీకు దగ్గరలో ఉన్న థియేటర్స్ అరకు కాబట్టి అరకు జ్యోతి థియేటర్లో అయితే సినిమా ఆడుతుంది. సో డైలీ ఫోర్ షోస్ వేస్తున్నారు. సో మీరు ఏ టైంలోనో వచ్చి ఇక్కడ సినిమా అయితే చూడొచ్చు. సినిమా అయితే డీసెంట్గా ఉంది. లాస్ట్లో సస్పెన్స్ పెట్టి మనకు పాడేరు పన్నెండు మైళ్ళ సెకండ్ పార్ట్ని పెట్టారు. అంటే ఫస్ట్ పార్ట్లో మనకు ఒక సస్పెన్స్లో ఆపేసి సెకండ్ పార్ట్లో ఏం జరుగుతుందో సెకండ్ పార్ట్లోనే మొత్తం కూడా మనకు స్టోరీ అంతా రివీల్ చేయడానికి అయితే వాళ్ళు ప్లాన్ చేశారు.
పాడేరు పన్నెండు మైళ్ళ సెకండ్ పార్ట్ కూడా రాబోతుంది. సెకండ్ పార్ట్ కూడా ఎలా ఉందో చూద్దాం. సినిమా అయితే నాకైతే డీసెంట్గా ఉంది. మీరు కూడా మీ ఫ్యామిలీ సమేతంగా వచ్చి మీరు ఈ సినిమాని ఆస్వాదించండి. అలాగే మీ రివ్యూని కూడా మన ఛానల్లో ఇదే వీడియో కింద మీరు మీ కామెంట్ అయితే తెలియజేయండి. Thank you.